హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మిరగాయలకి మా కోళ్ళు కూడా వచ్చింది. ఇవాళ రోజు స్కూల్కి పోతే ఇవాళ చేను చూడాలని వచ్చింది. ఈ ఎండకు మరి ఎట్ట చేసిద్దో చూడాలి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇలా మా అత్త చేంజ్ చూడాలని మిరగాయల కోతకు చూడటానికి వచ్చాను. అందరు కోస్తుండే, నాకు కూడా కొయ్యి బుద్ధి కోస్తున్నాను ఫ్రెండ్స్. మా అత్త గెలవాలో నేను గెలవాలో, మా అత్త ఏమో చాలా వెనుకుంది. నేను గెలవాలని
మా కోళ్ళ చూడండి, పాపం మాట్లాడలేక ఆగిపోయింది.
నేను గెలవాలనుకున్న వాళ్ళు కామెంట్ చేయండి అని.
నేను గెలవాలనుకున్న వాళ్ళందరి కింద కామెంట్ చేయండి. మా అత్త గెలవాలనుకున్న వాళ్ళు కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్,
ఈరోజైతే పోటీ పెడుతుంది.
నేను గెలవాలో మా అత్త గెలవాలో ఫ్రెండ్స్ చెప్పాలి మీరే.
అత్త నువ్వు గెలవాలా నేను గెలవాలా అత్త అంటుంది. నువ్వు రోజు పొలం వచ్చేదానివి, మేము చదువుకునే వాళ్ళం, మేము ఎట్టకొస్తాం అన్నది. కానీ ఆ పిల్లే ముందలుంది. కొయ్యాల చూడు అత్తానంటే మా పని అయిపోయింది. రోజు కోసి కోసి ఇవాళ ఒక్కరోజు వచ్చింది.
ఒక్కరోజు కోసినందుకేనా? మీరు రోజు కోస్తుంటే మీకు ఎంత అలవాటు ఉండిద్ది? మేము ఒక రోజు వచ్చాను అంతే.
అవును, ఒక్కరోజు వచ్చి నువ్వు రేపు మళ్ళీ పోయి స్కూల్లో కూర్చుంటావు. మేము రోజు వచ్చేవాళ్ళమి.
అవును, మరి మీరు రోజు వస్తే ప్రాక్టీస్ అయిద్దిగా, మాకు ప్రాక్టీస్ కాదుగా. ఒక్క రోజుకే ఓడిపోతాలా?
అట్టట్టా ఇప్పుడు రోజు చదువు, ఇప్పుడు నువ్వు రోజు చదువు వెళ్తున్నావు స్కూల్కి. స్కూల్కి వెళ్ళినప్పుడు నీకు అర్థమవుతుందా లేదా? రోజు చదవాలంటే నీకు ఎట్టుంటుంది?
మేము రోజు చదువుకోవాలి, నాలెడ్జ్ బాగా పెరిగిద్ది.
మేము రోజు చదువుకోవాలి, చదువుకుంటేనే మరి నాలెడ్జ్ పెరిగేది.
అందుకే నేను చదువుకోవాలనే పోతున్నాను ఫ్రెండ్స్. సండే మటుకు ఇంటికాడ ఉండబుద్ధి కాక మత్త చేంజ్ చూడాలని వచ్చాను ఇవాళ.
చేను చూడాలని వచ్చింది. ఎండ ఎట్టుంది మధు?
అసలుకి ఎండ అయితే చాలా బీభత్సంగా ఉంది ఫ్రెండ్స్. మనసు ఎట్లా ఉందో పొద్దున అట్లానే ఎండ కూడా ఆ రకంగానే కాస్తుంది ఫ్రెండ్స్.
కాదులే మధు, రోజు స్కూల్కి పోయేదాని వెయ్యి నీకు అట్ట అనిపించింది లేవెయ్యాలా.
మా సైడ్ అయితే అదేనత్త నేను చెబుతుంది.
రేపు స్కూల్కి పోయి కమ్మ నేను కూర్చో, నీకెందుకు, కమ్మ చదువుకో.
మళ్ళీ ఆదివారం రా.
మళ్ళీ సారి సెలవు ఇచ్చినప్పుడు రా.
అప్పటికి కోత ఉండదు అత్త, అయిపోయింది కదా అత్త. మరి నేను వచ్చినందుకు నాకేం డబ్బులు ఇస్తారే? నేను కోస్తున్నాగా.
ఇస్తాంలే ఇస్తాంలే
నీకు డబ్బులు ఇచ్చేదేంది, చేనే నీదైతే.
ఇస్తాంలే, చేను కాడికి వచ్చి పని ఇస్తాం.
చేతనో తీయట్లేదా వీడియో? అయితే నేను పని చేసినందుకు, నాకు కొద్దిగా కష్టం చేసినందుకు విలువ ఉండాలి కదా ఫ్రెండ్స్. కానీ మా అత్త ఏమో డబ్బులు అంటుంది ఫ్రెండ్స్. చెప్పండి మీరు, ఇవ్వాలో ఇవ్వమని చెప్పండి ఫ్రెండ్స్. మీరు కింద కామెంట్ చేయండి.
కింద కామెంట్ అంటే చేయండి, నా అమ్మాయి డబ్బులు ఇవ్వాలా వద్దని.
నువ్వు చేను దగ్గరకు
వద్దా ఇవ్వాలా వద్దా అని కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకుండా.
ఉండు, ఇస్తాంలే
పక్కన వాళ్ళేమో ఇవ్వాలంటున్నారు, మా అత్తేమో ఇవ్వాలంటుంది. మరి
ఇంక చేనే నీదైతే ఇంక మేము ఇచ్చేది ఏం చెప్పు?
ఇస్తాంలే ఫ్రెండు,
ఇంక చేనే నీదాయా?
ఇస్తాంలే కాదు, ఇవ్వాలి
ఇస్తాము.
ఇవ్వాలి.
చేన నీదైతే నీకు ఇచ్చేదండి.
చేనే నీదైతే కష్టం చేసుకోన్నందుకు ఫలితం రావద్దా?
అమ్మా రాసిచ్చావా ఏంది చేనంటే ఒక్క చేను.
ఇప్పుడు ఈ డబ్బులు ఇప్పించుకోబోయి ఈ వారం రోజు స్కూల్లో కొనుక్కోటానికే.
ఏనే నీదంటే కోడలు చేసుకున్నప్పుడు ఆమె అవుద్ది.
దాచి పెట్టుకుంటాను, కొనుక్కుంటాను, అదంతా నేను ఏదో ఒకటి చేసుకుంటా.
ఇప్పుడు నా ఎందుకో
కొంచెం దాచి పెట్టుకుంటా, కొన్ని కొనుక్కుంటా. నా పిక్కి బ్యాంకులో దాచి పెట్టుకుంటా.
ఆహా, అబ్బో దాచి పెట్టుకుంటావా? సెలవులు ఇచ్చినప్పుడు వస్తావా?
నేను ఒక 5,000 10,000 అయ్యాక తీసుకొని మా అమ్మకి ఇస్తా.
మళ్ళీ మీ అమ్మకి ఎందుకు
మా అమ్మకి ఇస్తే మా అమ్మ ఇంట్లో ఏదైనా యూజ్ చేసుకునిద్ది.
యూస్ కాదు, నీ కొనుక్కోటానికే వాడుకో. నీ పనికి
కొనుక్కోటానికే కొన్ని తీసుకుంటా, కొన్ని మా అమ్మకి ఇస్తా.
ఇప్పుడు స్కూల్కి వెళ్తుంటివి అందరు కాదే మధు, ఇప్పుడు స్కూల్కి వెళ్తుంటివి అందరు కొనుక్కుంటుంటే నువ్వు చూస్తా ఉండొద్దు
ఎందుకంటే మా అమ్మ నా కోసం కష్టం చేస్తుంది కాబట్టి. ఎందుకు నేను కూడా రోజుకి 10 రూపాయలు చొప్పున కొనుక్కుంటా.
మరి? ఎప్పుడు సరిపోతున్నా
మళ్ళీ మా అమ్మ కూడా ఇస్తుందిగా మనీ బడికి.
అందుకంటవా? కిడ్డీ బ్యాంకులో వేసుకో.
దాచి పెట్టుకుంటా. కొద్దిగా 10,000 అలా అయితే మా అమ్మకి ఇస్తా.
ఒకసారి అయితే మీ అమ్మకో
కొన్ని కొన్ని ఎందుకు ఒకేసారి మొత్తం ఇస్తా నేను మా అమ్మకి.
నీ చదువుకు కూడా ఉపయోగపడతాయిగా.
మా అమ్మ నేను ఫీజు కట్టిద్ది మా అమ్మ నాకు.
ఫీజు కట్టిద్దంటే ఎవరైనా కట్టాలిగా ఫీజు.
అప్పుడు లేకపోతే ఏదైనా యూజ్ అంటే దానికి కాకపోయినా ఏదైనా ఇంట్లో ప్రాబ్లమ్స్కైనా యూజ్ చేసుకుండిద్ది మా అమ్మ.
మరి అది
ఇచ్చేదమ్మా పాపం. మీ అమ్మ కూడా రెయ్యం పోయి కష్టం చేసేది కదా.
చూడండి ఫ్రెండ్స్, ఇవాళ ఒక్కరోజు వచ్చి ఇవాళ ఒక్కరోజు వచ్చింది అత్త నువ్వు కొయ్యాలా నేను కొయ్యాలా అంటుంది. మళ్ళీ ఇవాళ వచ్చి నీ డబ్బులు ఇవ్వాలంటే కాసేపు కోసింది దానికి. రోజు నేను కొనుక్కుంటాను అత్త అంటుంది.
మరి కాసేపు కోసిన ఫ్రెండ్స్, మరింతసేపు కోసినందుకు చేసినందుకు విలువ ఉండాలి కదా ఫ్రెండ్స్.
చూడండి మా పిల్ల, కాసేపు కోసినందుకు డబ్బులు ఇయ్యి అంటుంది. ఎండ చూసి
మా ఎండకు వచ్చినందుకు ఇయ్యాల.
అంతేనట, ఈ కాసేపు వచ్చినందుకేనా?
అసలు అట్ట కాదు, మా చేలోకి వచ్చినందుకైనా ఇవ్వాలి. చేను కళ వచ్చింది.
అబ్బో
మధు చేలోకి రాగానే చేను కళ వచ్చింది, అందుకైనా డబ్బులు ఇవ్వాలి.
అంతే.
అది
వాళ్ళకి కావాల్సిందమ్మా. కలరాపానా ఎండకు వచ్చే అమ్మాయి నిలబడదు కదా, నిలబడి కోస్తుంది.
మరి చేను కళ వచ్చిల్లా?
అది
కష్టపడి కోస్తున్నారు కాబట్టి నాకు ఇవ్వాలి అత్త.
ఇవ్వాలి.
సరేలే, ఈసారి కొనుక్కోటానికి అన్నావు కాబట్టి ఇత్తంలే.
ఇవ్వాలి మరి,
రోజు స్కూల్కి వెళ్ళి ఇంటర్వెల్లో కొనుక్కుందు,
కొనుక్కుంటా. మా స్కూల్లో చాలా స్నాక్స్ ఉంటాయి తెలుసా,
కొనుక్కో కమ్మ దగ్గర కొనుక్కో.
బజ్జీ, మిక్చర్, నూడిల్స్, చికెన్.
ఏయ్ నూడిల్స్ ఎక్కువ తినగాకు,
అమ్మాయి వాళ్ళే చేస్తారా అక్కడుండి?
రైస్ ఏం తిను కానీ
నేను నూడిల్స్ కొనుక్కోను అత్త, ఎక్కువ ఫ్రూట్స్, సున్నుండాలు
అది
అవి బలం, అవి అయితే బలమేనే.
అవి కొనుక్కుంటాను రోజు.
అమ్మ అట్లు కూడా ఉంటాయి ఎండగా
అట్లు ఉండవమ్మ, అట్లు చేస్తారు.
అమ్మ టిఫిన్లో ఉండలే అత్త, టిఫిన్ గంగారంలో ఉండలే అడిగిపోయినాయి.
ఇంకా దోశలు, దోశ
కాదే.
మా స్కూల్లో బరుగు మసాలా, నూడిల్స్, రైస్ అలాంటివి చేస్తారు.
చపాతి.
నేను కానీ అవి కొనుక్కోను ఫ్రెండ్స్, ఎందుకంటే అవి ఆరోగ్యానికి మంచివి కాదని నేను కొనుక్కోను. ఎప్పుడో ఒకసారి కొనుక్కుంటా.
రోజు అలా అని తినకూడదు, తినకూడదని కాదు, ఎప్పుడో ఒకసారి తిన, రోజు తినకూడదు మంది.
మళ్ళీ స్కూల్లో అనుకున్నారు, స్కూల్లో కాదు అయ్యి, స్కూల్ బయట.
స్కూల్లో ఎందుకు అమ్ముతారు ఫ్రెండ్స్? స్కూల్లో అమ్మితే ప్రిన్సిపల్ సార్
ఇంటర్వెల్కి అట్లా వదిలినప్పుడు బయట ఉంటాయి, కొనుక్కుంటారు అట్లా.
కొనుక్కుంటాం.
మళ్ళీ స్కూల్లో అంటే ఆ అమ్మాయి తెలియక స్కూల్లో అంటుంది, స్కూల్లో కాదు అవి అమ్మేది, బయట అమ్ముతారు అక్కడ.
స్కూల్లో అమ్మితే మా ప్రిన్సిపల్ సార్ ఒప్పుకోడు ఫ్రెండ్స్, ఎందుకంటే ప్యాకెట్స్ కూడా తేనివ్వడు ఫ్రెండ్స్.
వాళ్ళ సార్ ఒప్పుకోడు, ఎందుకంటే పిల్లక
ఎందుకంటే మంచివి కాదు, పిల్లలు తింటే స్టమక్ పెయిన్ వస్తాయి, వామిటింగ్స్ అవుతాయి అని ఓన్లీ సునుండాలు, శనగ ముద్దలు అలాంటివే తెప్పిస్తారు.
అవి అయితే బలమేలే తిను,
అయ్యే తింటున్నాను అత్త,
సున్నుండలు శనగ ముద్దలు అలాంటివి తినాల్సింది
బలమేలే అవి అయితే.
అయ్యే తింటున్నాను మామ.
మనిషి. అయ్యే తినాల్సింది. పిల్లలు గట్టి.
సున్నుండలు, శనగ ముద్దలు.
మేము అప్పుడు అయ్యే తినేది. ఇప్పుడు అందుకే ఇప్పుడు స్టాండర్డ్గా ఉంది మనుషుల్ని.
అబ్బో వెనకట్లో ఇంకా తిమ్మిరి బిళ్ళలు,
అవి కూడా ఉన్నాయి అత్త, మా బండగోళీలు
రేగి తొక్కులు, నిమ్మ దబ్బలు, బండగోళీలు.
అన్నీ అమ్ముతున్నారు.
మా చిన్నప్పుడు మేము అయ్యే తినేది, అవి తింటేనే మనుషులు ఇప్పుడు స్టాండర్డ్గా ఉంది. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఎక్కువ.
ఇప్పుడు మా స్కూల్లో కూడా అయ్యే అమ్ముతున్నారు మామ.
ఏడా ఇప్పుడు రోసమ్మ అత్తోళ్ళల్లా అప్పుడు రాగి సంగటి, కొర్ర అన్నము, అవి తిని కదా అత్త మీరు గట్టిగా ఉంది.
మరి అంతే అప్పుడు.
సంగటి, జొన్నన్నము,
అప్పుడు జొన్న అన్నమా,
ఇప్పుడు కూడా ఫ్రెండ్స్ మేము వీక్లీ 3 టైమ్స్ అయినా సంగటి చేసుకుంటాం ఫ్రెండ్స్.
దొడ్డన్నము. ఇప్పుడు అప్పుడు
రాగి సంగటి.
రాగి సంగటి, ముద్దపప్పు, ఆవకాయ అన్నీ చేసుకుంటాం ఫ్రెండ్స్.
అయ్యేనమ్మా, అప్పుడు అయ్యేనమ్ము.
చాలా హెల్తీ
అప్పుడు
చూడు, రాగి సంగటి చేసుకొని నాటుకోడి పులుసు అయినా లేకపోతే పచ్చిమిరకాయల పచ్చడి అయినా బాగానే ఉంటుంది.
ఫ్రెండ్స్. ఆ నెయ్యి వేసుకొని కొద్దిగా తింటే ఉంటదత్తా.
అప్పుడు ఏంది తల్లి ఈ మందులు మాటలు వేసినారా? అప్పుడు ఎరువుతోటి మిరగాయ
ఇప్పుడంటే తెగుళ్ళు ఎక్కువ అత్త.
మరి
అప్పుడంటే ఎరువులతోటి వేసిన చేను ఒకటి.
ఎరువులతోటి అన్ని పండించేది ఎరువులతోటి అమ్మాను.
అప్పుడు కాలువ నీళ్ళు మన కొత్త కాలువ నీళ్ళకి ఏడాడ బలంగా నీళ్ళు వచ్చేది. అప్పుడు పంట కూడా గట్టిగా పండేది, తెగులు లేకుండా. ఇప్పుడు ఏంటంటే ఎక్కువ అన్నిటికీ మందులు వాడాల్సి వస్తుంది.
అయితే వెనకటోళ్ళ మట్టుకి రాగి సంగటి, జొన్న అన్నము, కొర్ర అన్నము.
అప్పుడు వాళ్ళు అయ్యి
మరి జొన్న రొట్టెలు, సొద్ద రొట్టెలు అన్నీ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇప్పుడు రోజుల్లో అసలు తినాల్సిందే అయ్యి, వాటిలోనే పోషకాలు ఎక్కువ ఉండేది.
అత్త ఒకసారి తినిపించిద్ది, చేసి చూపించిద్ది, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి.
నువ్వు కూడా ఏదో చెప్పు.
బాగుంటాయి, చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది.
రాగి సంగటి,
ఎట్టయితే మధు మీ అమ్మ అయ్యేగా చేసి పెడుతుంది, గట్టిగా ఉంటారని.
మా అమ్మ రోజు అయ్యే చేస్తుంది. వీక్లీ 3 టైమ్స్ అయినా సరే రాగి సంగటి చేయాలి. చేయకపోతే నేను చేసుకొనైనా తింటాను ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం రాగి సంగటి, రొట్టెలు, జొన్నలు అన్నీ చాలా తింటాను, ఇష్టంగా తింటాను.
ఆదివారం ఆదివారం చికెన్ తెచ్చుకుంటారా మటనా?
ఇవో మొలగట్టిని
మొలగట్ని తింటే ఇంకా చాలా మంచిది.
కూడా ఈ నానబెట్టిన విత్తనాలు మొలగట్టిగా తింటే అవి కూడా బలమే.
సీడ్స్ అయినా చాలా హెల్తీ ఫ్రెండ్స్, హెల్త్కి అవి తింటే చాలా మంచిది.
అవి తిన్నా కానీ అవన్నీ
మంచిదే మరి, కాదని ఎవరన్నా. ఇప్పుడు ఊరు అవన్నీ ఇప్పుడు పిల్లోళ్ళు
ఫ్రూట్స్ కూడా బాగా తినాలి ఫ్రెండ్స్. ఇప్పుడు తినే
మరి.
ఇప్పుడు వాళ్ళు మన
పానీపూరీలు అవన్నీ తినడం వల్ల బాడీ వీక్ అయిపోతుంది కాబట్టి ఫ్రూట్స్ అవి ఇలాంటివి తింటే హెల్తీగా ఉంటారు.
అందుకే ఇప్పుడు నువ్వు అందుకే పత్రాలు కాయలు అందరి కాడికి ముందర బాగానే కోస్తున్నావు నువ్వు, అవి తినబట్టి కదా.
ఆ మామ నేను అందుకే అవన్నీ తింటున్నా, రాగి సంగటి, ఫ్రూట్స్ అన్ని తిన్నా నేను.
ఇప్పుడు మా
పూరీలు, ఎగ్ మిక్చర్లు, నూడిల్స్ అయితే తినను మామ.
అదే ఇప్పుడు
అందుకే నేను అందరికన్నా స్ట్రాంగ్గా హెల్తీగా ఉన్నా.
ఇప్పుడు మా అబ్బాయి మా అమ్మాయి ఉంటే వాళ్ళు ఇవన్నీ తినక కాసేపు నీరసపడిపోతున్నారు. నువ్వు అవి తినబట్టేగా గట్టిగా పని చేస్తుంది. పనికి పోయిన బడికి పోతుంటే గట్టిగా చదువుతుంటివి. మళ్ళీ సాటర్డే వచ్చిందంటే పనికి పోతుంటివి.
సండే.
మాకు సాటర్డే సాటర్డే 2 అవర్స్ పీటీ ఇస్తారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్లెడ్జ్ పెడతారు. మా స్కూల్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. డిసిప్లైన్ అయినా ఏదైనా మా స్కూల్లో చాలా బాగుండిద్ది.
ఎట్టయితే ఏమి?
మా స్కూల్లో ఎడ్యుకేషన్ కూడా చాలా బాగుండిద్ది.
అయ్యా, ఎవరు చేసుకున్నా గెలిచే పిల్లలయ్యా.
నంబర్ 1గా చెప్తారు. డిసిప్లైన్ అయినా గేమ్స్ అయినా ఎక్స్ట్రా యాక్టివిటీస్ అయినా చాలా ఉన్నాయి.
అందుకే కాదు కోడలైంది.
ఎవరు ఏడైనా చాలా అవుతారు పిల్లలు.
అసలు సూపర్గా ఉంటుంది.
బాయ్ ఫ్రెండ్స్, అది మా మిరప చెట్లలో ముచ్చట్లు ఈరోజైతే.
అత్తా కోడళ్ళు.
అత్తా కోడల ముచ్చట్లు మా ఈరోజు. బాయ్.